హలో ఫ్రెండ్స్, అసలు మన బాడీకి ఏం కావాలి, ఎట్లాంటి ఫుడ్ ఇస్తే మంచిది అని ఎప్పుడైనా ఆలోచించారా? ప్రస్తుత కాలంలో చూసినట్లయితే హెల్త్ బాగాలేదు అని డాక్టర్ దగ్గరికి వెళ్తే healthy diet maintain చేయండి అని చెప్తారే కానీ ఏ డైట్ అంటే ఏది ఎంత కొలతలో తినాలి ఏంటి అనేది చెప్పరు. కానీ అసలు మన బాడీకి అవసరమైనది ఏంటి అనేది ఈరోజు నేను చెప్పాలని అనుకుంటున్నాను. మన బాడీకి ఏదైనా అమితంగా ఇవ్వకూడదు. అంటే కార్బోహైడ్రేట్స్ 40% అవసరం, 30% ఆఫ్ ఫ్యాట్స్ అవసరం, అండ్ అంతేకాకుండా 30% ఆఫ్ ప్రోటీన్ కూడా అవసరం. అయితే ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నట్లయితే డైట్ అనే పేరుతో ఇదర్ ప్రోటీన్ డైట్ అయినా వెళ్ళిపోతుంది, లేదంటే పూర్తిగా ఫ్యాట్. ఇంకొంతమంది అయితే పూర్తిగా అసలు కార్బ్స్ అనేది బాడీకి అక్కర్లేదు అని చెప్పి రైస్ కట్ చేసేయడం, లేదంటే చపాతీ ఇవన్నీ కట్ చేసేయడం ఇట్లాంటివి చేస్తున్నారు. కానీ మన బాడీ డిజైన్ చేసిన విధానం చూస్తే అసలు బాడీకి 40% carbs, 30% fats and 30% protein పక్కాగా అవసరం. అసలు కార్బ్స్ ఎందుకు అవసరం అండ్ కార్బ్స్ ఎట్లాంటివి అనేది కనుక చూస్తే కార్బ్స్ అనేవి రెండు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి సింపుల్ కార్బ్స్, కాంప్లెక్స్ కార్బ్స్. అంటే ఈ తీసుకుంటున్న వాటిలోనే మనం ఎలాంటి కార్బ్స్ తీసుకుంటున్నాం అనేది మనం అదొకటి తెలుసుకుంటే చాలా వరకు మనకు హెల్ప్ అవుతుంది. మనం చాలాసార్లు ఏంటంటే కాంప్లెక్స్ కార్బ్స్ అంటే లైక్ వీట్, గోధుమలు, oats, barley, brown rice, brown bread ఇట్లాంటివి తీసుకుంటే కనుక కార్బ్స్లో కూడా చాలా మంచిది. అంతేకాకుండా సింపుల్ కార్బ్స్ కనుక చూసినట్లయితే సింపుల్ అంటే ప్యాక్డ్ ఫుడ్, ఇప్పుడు టైం లేదని చెప్పి ఇన్స్టెంట్ ఫుడ్స్కి అలవాటు పడిపోయి అప్పటికప్పుడు ఇన్స్టెంట్ నూడిల్స్ అని, ప్రాసెస్డ్ ఫుడ్ లైక్ చిప్స్ అని ఇట్లాంటివన్నీ కూడా స్నాకింగ్, ఫ్రీక్వెంట్ స్నాకింగ్ కోసం అని ఇట్లా తీసుకొని వెళ్ళిపోవటం వల్ల కూడా మనకు చాలా వరకు నష్టం జరుగుతుంది. అదే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటే ఏమైందంటే వీటిలో ఉన్న కార్బ్స్ లో జిఐ ఉంటుంది అన్నమాట. ఇందులో అంటే లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. ఎప్పుడైతే లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుందో ఎనర్జీ అనేది స్లోగా రిలీజ్ అవుతుంది. దీంతో పాటు కార్బ్స్ 40% అండ్ తర్వాత వచ్చేసి ఫ్యాట్స్ కనుక చూసినట్టయితే fats saturated fats and unsaturated fats అని ఉంటుంది. అంటే బాడీకి ఈ ఫ్యాట్స్ కూడా అవసరమే. అంటే సాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే బటర్, చీజ్, తర్వాత మీట్లో నుంచి వచ్చే ఫ్యాట్స్. అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అయితే ఇంకా మంచిదన్నమాట. Nuts and seeds, fish, avocado ఇట్లా కొన్ని ఫుడ్ సోర్స్లో నుంచి మనం తీసుకుంటూ ఉండొచ్చు. కానీ ఈ సాచురేటెడ్, అన్సాచురేటెడ్ కంటే ఎక్కువ శాతం మనకి బాడీకి ఇప్పుడు ప్రస్తుతం వెళ్ళిపోతుంది ఏంటంటే ట్రాన్స్ ఫ్యాట్.
లైక్ అగైన్ చిన్నప్పటి నుంచి కూడా మన పిల్లలకి స్నాకింగ్ అని చెప్పి చిప్స్ అని ప్యాక్డ్ ఫుడ్ ఇవ్వటం వల్ల, ప్రాసెస్డ్ స్నాక్స్ తీసుకోవడం వల్ల అన్హెల్దీ ఫ్యాట్ అనేది ఎక్కువ వెళ్ళిపోతుంది. కానీ అన్హెల్దీ ఫ్యాట్ కాకుండా హెల్దీ ఫ్యాట్ చూసిన అంటే 30% మాత్రం ఉండేలా కనుక చూసుకున్నట్లయితే హెల్దీగా ఉంటాం. అండ్ అంతేకాకుండా ప్రోటీన్ అయితే పూర్తిగా ప్రోటీన్ తీసుకుంటారు కొంతమంది, లేదు అనుకుంటే ప్రోటీన్ అస్సలు తీసుకునే తీసుకోరు. కానీ ప్రతి కేజీకి అంటే for every kg we need 0.8 grams. అంటే ఇప్పుడు ఒక 100 కిలోస్ లేకపోతే ఒక 50 కిలోస్ ఉన్నారనుకోండి, ఒక 50 కిలోస్ ఇంచు దగ్గర దగ్గర 40 గ్రామ్స్ లేదా ఒక 1 గ్రామ్ ఈచ్ కేజీకి వేసుకున్నా కూడా 150 grams of protein everyday ఇంటేక్లో వెళ్ళాలి. ఎందుకంటే ఇది ఒక ఎసెన్షియల్ మ్యాక్రో న్యూట్రియంట్, బాడీకి ప్రైమరీ బిల్డింగ్ బ్లాక్ అని కూడా అంటారు. ఎందుకంటే మజిల్స్ రిపేర్ అవటానికైనా, టిష్యూస్ కణజాలాలు మళ్ళీ తయారవ్వాలన్నా, ఎంజైమ్స్ అండ్ హార్మోన్స్ యొక్క పనితీరు సరిగ్గా ఉండాలన్నా కూడా ప్రోటీన్ సోర్స్ అనేది చాలా అవసరం. అందుకే plant based or animal protein, animal based plant protein కూడా మనం తీసుకోవచ్చు. సో ఎప్పుడైతే ఇది కరెక్ట్గా ఉంటుందో 40 30 30 ఈ రేషియో కనుక కరెక్ట్గా మెయింటైన్ చేస్తే మనం healthy diet తీసుకుంటున్నట్టు. అండ్ అంతేకాకుండా దీంతో పాటు healthy and active life style కూడా ఏదో ఒక వర్కౌట్ అట్లా ఉంటే చాలా మంచిది. Thank you.